కాకినాడ జిల్లా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో జిల్లా నాయకులు, మత పెద్దలు, ఆయా సంఘాల సేవకులు ఆధ్వర్యంలో ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు దొమ్మేటి సాగర్ గారి ఆధ్వర్యంలో జిల్లా నలుమూల నుండి ముఖ్య క్రైస్తవ నాయకులను కమిటీ నాయకులుగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో కొంతమందిని రీజనల్ నాయకులుగా ఏర్పాటు చేసి వారిని pcpwa ఆధ్వర్యంలో సత్కరించడం జరిగింది. అందులో భాగంగా pcpwa అధ్యక్షులు ప్రకాష్ గారు మాట్లాడుతూ, క్రైస్తవ సమాజానికి మేము అనేక విధాలుగా సహాయపడుతూ క్రైస్తవులందరూ ఏకతాటిపై ఉండాలని, వారి యొక్క కష్టాల్లో ఆదుకుంటామని తెలియజేశారు.
మమ్మలను కాకినాడ జిల్లా యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్కి పంపించినటువంటి దైవజనులు pcpwa అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ ప్రకాష్ అయ్య గారు ఉన్నారు. వారికి ప్రత్యేకమైన.
యొక్క అవసరాల్లో వారికి అత్యవసరమైన పరిస్థితుల్లో ఏదైనా సమస్య ఏర్పడితే వారి తరపు నుండి మేమందరూ కూడా పనిచేయాలని ఆ నిర్ణయం తీసుకున్నాం. దేవుడు మరి ఈ పనిలో మాకు సహాయం చేసేలాగిన, కృప చూపించేలాగిన.
పిఠాపురం నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్గా నేను ఈరోజు మీకు తెలియపరిచేది ఏమిటంటే, మా సహవాసంలో సుమారు రెండు వందల ఇరవై మంది మా నియోజకవర్గం తరఫున సేవకులు ఉండటం అన్నది జరిగింది. అయితే మా సహవాసము నుండి కొందరు సేవకులను అనుభవం కలిగిన వారు జిల్లా యొక్క నాయకత్వంలోనికి వెళ్ళటం జరిగింది. అలాగే రీజనల్ పిఠాపురం రీజియన్లను కూడా కొంతమంది నాయకత్వం వహిస్తూ మా ఫెలోషిప్కి ఏదైతే అవసరమై ఉన్నదో మా సంక్షేమం కొరకు వీరు నాయకులుగా మా సహవాసం తరపున మేము పంపించడం అన్నది జరిగింది. సో ఈ సమయంలో ఇలాంటి నాయకులు మా సహవాసానికి ఉండటం మేము చాలా గర్విస్తూ ఉన్నాం. వాళ్ళని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఇక్కడ నుంచి మా సహవాసం సమస్యలు ఏమున్నా జిల్లా నాయకత్వ దృష్టిలోనికి తీసుకుని వెళ్ళి మా సమస్యలు వాళ్ళు పరిష్కరిస్తారని ప్రగాఢ విశ్వాసముతో మీకు తెలియపరుస్తున్నాను. ఆమేన్.